yashmi గారి పిఆర్ అన్నావు, మరి కావ్య గారి వీడియోలు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. నేను సరదాగా చెప్పాను yashmi గారి పిఆర్ అని చెప్పి. అదే టైంలో చెప్పాల్సి వచ్చింది ఏంటి అని అందరికీ తెలుసు. అయితే అప్పుడు నిఖిల్ గురించి వీడియోస్ చేస్తున్నప్పుడు కొంతమందిని నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళని విమర్శిస్తూ నిఖిల్ని కూడా అన్నాను. ఆ టైంలో నువ్వు yashmi గారి పిఆర్ కదా అంటే, అవును నేను yashmi గారి పిఆర్ని, అందుకే ఇలా మాట్లాడుతున్నానని కూడా చెప్పడం జరిగింది. నిజమైతే నేను yashmi గారి పిఆర్ కాదు, ఎవరికీ పిఆర్ కాదు. నేను మామూలుగా వీడియోస్ అనేవి చేసుకుంటూ ఉంటాను. నార్మల్గా వీడియోస్ చేస్తున్నప్పుడు వీళ్ళ గురించి చెప్తున్నప్పుడే ఎక్కువ మంది నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు బిగ్ బాస్ తర్వాత ఎక్కువ మంది వచ్చారు. నాకు చూసే వ్యూస్ కూడా ఎక్కువ మంది వాళ్ళే. వీళ్ళ గురించి చెప్తున్నప్పుడు మాత్రమే ఎక్కువ మంది చూస్తున్నారు. నార్మల్ వీడియోలకైతే కొంచెం తగ్గిపోతుంది. అయితే నేనేమనుకుంటున్నాను అంటే ఈ వీడియో చేస్తాను, అలాగే అవి కూడా చేస్తాను, రెండు కంబైన్గా చేస్తాను. ఒకానొక టైంలో ఇంకా నా నార్మల్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ వస్తున్నప్పుడు ఇంక ఈ వీడియో అనేది ఆపేస్తాను. ఏది నిఖిల్ కావ్య గురించి చెప్పడం. నార్మల్గా ఇప్పుడు నాకు వ్యూస్ కావాలి కాబట్టి ఇలాగే ఉంటే ఛానల్ ఇబ్బంది అయిద్దని ఇలా చేయటం అయితే జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే నేను కావ్య గురించి చెప్తాను, నిఖిల్ గురించి చెప్తాను, మధ్య మధ్యలో yashmi గారి గురించి కూడా చెప్తాను. కానీ ఇవి చెప్తూనే నార్మల్గా బయట జరిగే విషయాల గురించి కూడా వీడియో అనేది చేసి అప్లోడ్ చేస్తాను. చూద్దాం ఏం జరుగుతుందని. నేను నా ఛానల్ గ్రోత్ కోసం ఇవన్నీ చేయక తప్పదు. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి వీడియో చూసేవాళ్ళు. అలాగే ఏమన్నా తప్పుగా అయితే ఏం చెప్పను, అంతా మంచిగానే చెప్తాను.